ఈశ్వరుడు ఈ సత్వరజో తమో కణాల నుంచి, మూడే రకాల కణాల నుంచి వివిధ రకాలైన ఈ జగత్తును నిర్మించాడు. ఒకవేళ ఈశ్వరుడు నిర్మించకుంటే ఈ జగత్తు నిర్మాణం జరిగేది కాదు. సత్వరజ తమో కణాల ఆధారంగా ఈశ్వరుడు నిర్మించాడు. సత్వరజ తమో కణాలు వాటికి అవి ఈ ప్రకృతిగా మారలేదు, ఈ జగత్తుగా మారలేదు. అనాది పదార్థాలే, కానీ వాటికి స్వయంగా మారే శక్తి లేదు. ఎందుకంటే అవి జడ పదార్థాలు. చేతన పదార్థం లేనిదే జడ పదార్థము కార్యరూపాన్ని తాల్చలేదు. కనుక ఈశ్వరుడే ఈ సృష్టిని నిర్మించాడు. ఆత్మలు ఆత్మలు శరీరం లేకుండా ఏం చేయలేవు. అవి ప్రళయం లోపల సుషుప్తావస్థలో పడి ఉన్నాయి. వాటికి ఏమీ తెలియదు. సుఖము, దుఃఖము, జ్ఞానము అనేటివి వాటికి స్వాభావిక లక్షణాలు ఉన్నప్పటికీ శరీర సాయం లేకుండా వాటిని పొందలేదు. ఆత్మ సుఖాన్ని కానీ, దుఃఖాన్ని కానీ, జ్ఞానాన్ని కానీ పొందలేదు. దాని యొక్క ఆత్మ యొక్క లక్షణాలను ప్రకటించడానికి, ప్రయోగించడానికి, ఫలింపజేయడానికి శరీరం అవసరం. అందుకే ఈశ్వరుడు ఆత్మలకు అనుకూలంగా ఈ శరీర నిర్మాణం చేశాడు. శరీరము ఉండడం ద్వారానే ఆత్మ సుఖాన్ని భోగిస్తుంది. కేవలం భౌతిక సుఖాన్ని కాదు, మోక్ష సుఖాన్ని కూడా పొందగలదు, అపవర్గాన్ని కూడా పొందగలదు. ఈశ్వరుడు ఈ జగత్తును జీవుల ఆనందం కోసమే నిర్మించాడు.